అగ్రరాజ్యం America కు వెళ్లాలని చాలామంది కల. ఈ కలను సాకారం చేసుకోవడానికి వివిధ మార్గాల ద్వారా America వెళ్ళడానికి చాలామంది ప్రయత్నిస్తూనే ఉంటారు. గత ఐదారు దశాబ్దాలుగా ఇదే జరుగుతూ వస్తుంది. America వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి, ఎంతో కొంత సంపాదించాలి, ఇంటికి వచ్చి ఫ్యామిలీని బాగా చూసుకోవాలని పరితపించిన వాళ్ళు చాలామంది. అయితే Trump ఈసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడంతో అక్కడ అక్రమంగా ఉంటున్న వారి పట్ల చాలా కఠినంగా వ్యవహరించారు. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే America నుంచి అమృత్సర్కు భారత్కు చెందిన నూట నాలుగు మందిని తిరిగి పంపడం కూడా జరిగింది. వీళ్ళ స్టోరీలు అందరి వింటుంటే ఒక్కొక్కరి గుండె తరుక్కుపోయే స్టోరీలాగా ఉన్నాయి. సో అసలు America నుంచి అమృత్సర్ చేరుకున్న భారతీయుల దీన గాథలు ఒకసారి మనం అక్కడ చూసుకున్నట్లయితే, పంజాబ్ రాష్ట్రం హోషియాపూర్ జిల్లా తహ్లీ గ్రామానికి చెందిన హర్దీర్ సింగ్ నలభై రెండు లక్షలు ఒక కన్సల్టెన్సీకి ఇచ్చి America కి వెళ్ళడం అయితే జరిగింది. అయితే America కి పాస్పోర్టు వీసా ఇచ్చి స్మూత్గా తీసుకువెళ్తారనుకుంటే the goat life సినిమాని మించిన ట్విస్టుల మీద ట్విస్టులతో ఆయన అయితే America వెళ్ళడం జరిగింది. ఇరవై రెండేళ్ల క్రితం ఆయన ఇక్కడ నుంచి America అయితే వెళ్ళారు. ముందుగా ఢిల్లీ నుంచి ఖత్తర్ చేరుకున్నారు ఫ్లైట్లో. ఖత్తర్ నుంచి బ్రెజిల్ చేరుకున్నారు. అక్కడ నుంచి బ్రెజిల్ నుంచి మెక్సికో వెళ్లాల్సి ఉంది. అయితే అక్కడ ఏం చేశారంటే బ్రెజిల్ నుంచి పెరూకి ఏమన్నా షిప్లో తీసుకెళ్లారు. పెరు నుంచి ట్యాక్సీలో పనామా దాకా చేర్చారు. మళ్ళీ పనామా నుంచి రెండు రోజుల పాటు నడక సాగించారు ఎత్తైన పర్వత ప్రాంతాల్లో. పనామాకు తెలుసు, ఒక ఉత్తర America ని దక్షిణ America ని వేరు చేసే ఏకైక ప్రాంతం పనామా. అక్కడ నుంచి ఇమిగ్రేషన్స్ అనేవి చాలా కష్ట కష్టతరంగా ఉంటాయి. సో అక్కడ ఇమిగ్రేషన్ అంటే సౌత్ ఆఫ్రికా నుంచి అంటే ఉత్తర America నుంచి దక్షిణ America లోకి ఎంటర్ అవడానికి ఉన్న ఏకైక కనెక్టింగ్ పాయింట్. అక్కడ నుంచి చిన్న పడవలో రెండు రోజుల పాటు వీళ్ళు ప్రయాణించడం జరిగింది. అయితే ఎక్కువ మందిని తీసుకెళ్లారు, నలభై మందిని చిన్న పడవలో కుక్కడం జరిగింది. అయితే ఆ క్రమంలోనే బోటు తిరగ వీళ్ళని తీసుకువెళ్తున్న పడవ తిరగబడింది. తిరగబడ్డప్పుడు ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. అక్కడ నుంచి చిన్నగా అటు ఇటు అటు ఇటు ప్రయాణం చేసి America కి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడ కొంతకాలం వీళ్ళు జీవించిన తర్వాత అక్కడ పోలీసులకి ఒకసారి అనుకోకుండా వీళ్ళు చిక్కడం జరిగింది. అక్రమ వలసదారులుగా వాళ్ళని పోలీసులు భావించి నాటి నుంచి ఇప్పటివరకు జైలు శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. ఇటీవల వాళ్ళు విడుదలయ్యారు. విడుదలైన తర్వాత వాళ్ళని అక్రమ వలసదారుగా భావించి ఎంబసీ ఆఫీస్లో వీళ్ళని పెట్టడం జరిగింది. అనంతరం Trump ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీరిని India కి పంపడం అయితే జరిగింది. దాని తర్వాత దాహాపూర్ గ్రామానికి చెందిన సుఖ్పాల్ సింగ్ కూడా ఇదేలాంటి కథ. దాదాపు ఆయన ముప్పై ఐదు లక్షల వరకు కన్సల్టెన్సీకి చెల్లించడం జరిగింది. ఈ కన్సల్టెన్సీ వారు కూడా ఈయన్ని మోసం చేశారు. అయితే సేమ్ ఈయన కూడా ఖత్తర్ వరకు బాగానే వెళ్ళారు. ఖత్తర్ నుంచి ఏమైందంటే పదిహేను గంటల పాటు సముద్ర మార్గంలో ప్రయాణించారు. దాని తర్వాత నలభై ఐదు కిలోమీటర్ల పాటు ఎత్తైన పర్వత ప్రాంతాల్లో, దాని తర్వాత పనామా అడవుల్లో ప్రయాణించడం జరిగింది. ఆ పనామా అడవుల్లో ప్రయాణించే క్రమంలో పాము కాట్లకి, దాంతోపాటు అక్కడ ఉన్న విషకరమైన దోమలకి చాలామంది, అంటే ఈయనతో పాటు ట్రావెల్ చేసే పది మంది వరకు చనిపోయారని చెప్పేసి ఆయన మీడియాకు వెల్లడించడం అయితే జరిగింది. అనంతరం మెక్సికో సరిహద్దుల్లో వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చాలా నలభై రోజుల పాటు వీళ్ళు ట్రావెల్ చేయడం జరిగింది. మెక్సికో సరిహద్దులకు వెళ్ళంగానే ఈయనతో పాటు వస్తున్న వారు చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోవడం కూడా జరిగింది. మొత్తం నలభై ఐదు మందితో వీళ్ళు ప్రయాణం అయితే మొదలుపెట్టారు. చివరగా మెక్సికో చేరుకునే సమయానికి పన్నెండు మంది మాత్రమే మిగిలి ఉన్నారు. ఈ పన్నెండు మందిని కూడా అక్కడ మెక్సికో సరిహద్దుల్లో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. పన్నెండు రోజుల పాటు వీళ్ళని ఒక చీకటి గదిలో బంధించారు. అసలు సూర్యు ఎప్పుడు సూర్యుడు వస్తున్నాడో, ఎప్పుడు పగలవుతుందో, ఎప్పుడు రాత్రి అవుతుందో కూడా తెలియక నరక యాతన అయితే అనుభవించారు. దాని తర్వాత పోలీసులు మెక్సికో నుంచి యునైటెడ్ స్టేట్స్ న్యూ న్యూయార్క్కి తీసుకెళ్లారు. అక్కడ చాలా రోజులు ఇబ్బంది పెట్టిన తర్వాత ఎంబసీకి అప్పచెప్పడం జరిగింది. ఎంబసీకి అప్పచెప్పిన తర్వాత ఏడేళ్ల పాటు వీళ్ళు ఎంబసీకి సంబంధించి చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు Trump మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీరందరినీ పంపించడం జరిగింది. సో ఇలా ఒక్కొక్కరు స్టోరీ ఏది చూసుకున్నా కానీ కన్సల్టెన్సీని నమ్మి వీరు అక్కడ వరకు వెళ్ళడం, అక్కడ మార్గం మధ్యలోనే కన్సల్టెన్సీ వాళ్ళు వీళ్ళని మోసం చేయడం, మోసపోయిన తర్వాత అటు అటు వెళ్ళలేక మన దేశంలోకి రాలేక ఎటు పోవాలో తెలియక గత్యంతరం లేక చాలామంది దారిలోనే చనిపోయి వీళ్ళందరి గుండెలు తరుక్కుపోయి చివరికి పైన కింద పడి భారతదేశానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇప్పుడు వారందరినీ India కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే విదేశాంగ శాఖ మంత్రి కూడా మాట్లాడడం జరిగింది. చొరబాటుదారులు, అక్రమ వలసదారులని దే వారి దేశానికి పంపించడం అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. సో ఆ ఆనవాయితీని ఇప్పుడు America ఇంప్లిమెంట్ చేసింది. రెండు దేశాల మధ్య సఖ్యత ఉండాల్సిన నేపథ్యంలో అక్రమ వలసదారులు America వాళ్ళు India లో ఉన్న, India వాళ్ళు America లో ఉన్న వారి వారి దేశానికి పంపించడం అయితే జరుగుతుంది. ఇది రెండు దేశాలకు సంబంధించిన మైత్రికి ఎలాంటి విఘాతం కలగకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకున్నామని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ అయితే తెలపడం జరిగింది.